Hello everyone, welcome back to my channel Pragi vlogs. ఈరోజు మన కుకింగ్ వీడియోలో ఒక మంచి పప్పుచారు చేయబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బట్ ట్రస్ట్ మీ చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికి ముందుగా నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. సో మంచిగా వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. అందులో ఒక పెద్ద సైజు టమాటో అండ్ పచ్చిమిర్చి ఒక ఫోర్ వేసుకున్నాను. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పై పెట్టుకోండి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అలాగే వదిలేయండి. నెక్స్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని, నానబెట్టుకున్నాక చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు మన విజిల్స్ కంప్లీట్ అయినాయి. ప్రెషర్ అంతా పోయాక మూత తీయండి. చాలా అంటే చాలా బాగా ఉడికిందండి పప్పు. చూస్తున్నారు కదండి, ఇలా సాఫ్ట్గా ఉడికింది. సో దీన్ని కొద్దిగా మెదుపుకొని ఇందులో మనం ముందుగానే చింతపండు రసం తీసి పక్కకు పెట్టుకున్నాం కదండి, సో ఆ రసం కూడా ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసుకొని పప్పును చింతపండు రసాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. అంత బాగా మంచిగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు అండ్ ఒక వన్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలుపుకున్నాక స్టవ్ పై పెట్టుకోండి. అంతా ఒక హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఫుల్గా బాయిల్ చేయండి, హై ఫ్లేమ్లో మాత్రమే. కానీ మధ్య మధ్యలో కలుపుతుండండి, లేదంటే అడగంటుకుపోతుంది. సో ఇందులో మీకు సాంబార్ పౌడర్ కావాలంటే వేసుకోవచ్చు, ఆప్షనల్. కొంచెం మంచి టెక్స్చర్ ఇస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. బాయిల్డ్ అవుతుంటే కూడా కమ్మటి వాసన వస్తుంది. సో దీన్ని అలా బాయిల్డ్ అయ్యాక after five minutes stove off చేసుకోండి. నెక్స్ట్ అందులో తాలింపు కోసం ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి వేసి మంచిగా వేగనివ్వండి. నెక్స్ట్ ఇందులో జీలకర్ర, మెంతి పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులో హింగువ చిటికెడు వేసుకోండి. అంతా బాగా ఒకసారి కలుపుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా వేసుకున్నాక ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వేడిగా ఉన్నప్పుడే పప్పులో యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా యమ్మీ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. సో మీకు కనుక ఇది నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Please do.